ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు అనేది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్గా నూట యాభై గజాలు అయితే కట్టడం జరిగింది. ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తం స్థలం అంతా. అందులో ఇల్లు అనేది కట్టడం జరిగింది. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మంచి మంచి ఫాల్ సీలింగ్ డిజైన్స్తో, వుడ్ వర్క్తో, ఇంటీరియర్ వర్క్ మొత్తం అంతా వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు అక్కడక్కడ ఆపి చూస్తే కనుక మీకు క్లియర్గా అయితే అర్థం కాదు. సో పూర్తి వరకు చూడండి ఎక్కడ ఆపకుండాని. స్టార్టింగ్ మనం మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే మనకి మెయిన్ డోర్ కనబడుతుంది. అండ్ అట్లాగే ఫ్రంట్ సైడ్ వాల్ చూసుకున్నట్లయితే టోటల్ వాల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు చూడండి ఇక్కడ వీళ్ళు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. దీనికి పక్కన ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే ఫోర్ ఫీట్ ప్లేస్ వచ్చింది. ఆ కార్నర్లో వాష్ ఏరియా ఇచ్చేసారు. అండ్ అలాగే బ్యాక్ సైడ్ అట్లాగే సౌత్ సైడ్ చూసుకున్నట్లయితే two two feet set backs అయితే రావడం జరిగింది. ప్లేస్ అనేది బాగా వదిలేరు, ఎక్కువ కొంచెం వెలుతురు ఉంటుంది కాబట్టి అలా వదిలేయడం జరిగింది. అండ్ మెయిన్ డోర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో డిజైన్ అంతా కూడా బ్రౌన్ కలర్లో వచ్చింది. అండ్ అట్లాగే మనకి సేఫ్టీకి ఎక్కడ దోమలు అట్లాంటివి రాకుండా మెష్ డోర్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. ఇది కూడా టేక్ డోర్. ఇది లోపల మనకి మెయిన్ డోర్ వచ్చింది చూడండి. సో డోర్ మీద ప్రింటెడ్ డిజైన్ చూడండి, గోల్డ్ కలర్లోని చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్ అనేది. లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు స్టార్టింగ్ మనం హాల్లోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. హాల్లోకి రాగానే మనం చూసుకున్నట్లయితే ఎదురుగా ఒక టీవీ యూనిట్ అయితే కనపడుతూ ఉంటుంది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చిన్నది షాండ్లర్ కూడా తీసుకున్నారు. అండ్ సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇంక్లూడ్ అయితే వచ్చింది చూడండి. అండ్ ఫ్యాన్స్ ఇస్తున్నారు వీళ్ళు, లైట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్ హౌస్ మొత్తం అంతా కూడా చూడండి మీరు. ఉత్తరం వైపు కూడా మనకు ఒక డోర్ అనేది రావడం జరిగింది. మనకి ఉత్తరం వైపు గుమ్మం యూజ్ చేసుకోవచ్చు, తూర్పు వైపు గుమ్మం కూడా యూజ్ చేసుకోవచ్చు దీనికి. సో ఇది టీవీ యూనిట్. ఇది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి గ్రే కలర్ వచ్చేసింది. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఆ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా స్టోన్ ఫినిషింగ్ టైప్లో వైట్ ప్లెయిన్ లామినేట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. స్టోన్ ఫినిష్ టైప్ అయితే కనబడుతుంది ఇదంతా కూడా. అండ్ ఇందులో సెంటర్లో మిర్రర్ కూడా రావడం జరిగింది చూడండి. సో చాలా బాగుంది డిజైన్ మొత్తం అంతా. ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న క్లాక్ ఒకటి తీసుకున్నారు వీళ్ళు. సో చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇంటీరియర్ వర్క్ మొత్తం అంతా కూడా. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ పార్టీషన్ అయితే ఇచ్చేసారు. సో ఇక్కడ మనకి ఒక హ్యాంగింగ్ లైట్ తీసుకున్నారు చూడండి సర్క్యులర్ షేప్లోని. చాలా బాగుంది డిజైన్ అనేది. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ మనకి ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. సో హాల్ అనేది వచ్చేసరికి మనకి పన్నెండు మూడు బై పదిహేడున్నర సైజ్ హాల్ అది. అండ్ డైనింగ్ ఏరియా గురించి చూసుకున్నట్లయితే కిచెన్ డైనింగ్ ఏరియా రెండు కూడా కంబైన్గా వస్తున్నాయి. పదిహేడున్నర అడుగులు పొడవు, తొమ్మిది తొమ్మిది వెడల్పు అయితే రావడం జరుగుతుంది. ఇది సీలింగ్ చూడండి ఎంత బాగుందో.
సో ఈ సీలింగ్ కూడా మనం చూసుకున్నట్లయితే ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చేసారు. అండ్ మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర అట్లే కిచెన్ దగ్గర చూసుకున్నట్లయితే ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు చూడండి ఇక్కడ వీళ్ళు. అండ్ ఆ కార్నర్లో చిన్నది పూజా మందిర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా కిచెనే ఫ్రెండ్స్. ఇది టైల్స్ డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది డిజిటల్ ప్రింటెడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో మీకు ఒకసారి పట్టుకుని చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు. అంతా కూడా అక్రిలిక్ ఫినిషింగ్ ఇది. టోటల్ ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ మొత్తం అంతాని. ఇదిగోండి ప్రింటెడ్ టైప్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి టైల్స్ అనేవి. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగా తీసుకున్నారు. అండ్ ఇది వాల్యూ అంటే ఇది ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే టాప్ ఓపెనబుల్ డోర్స్ ఇవి. హైడ్రాలిక్ హింజెస్ కూడా ఇచ్చేసారు. ఈ హ్యాండిల్స్ కూడా మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే రావడం జరిగింది వాల్ యూనిట్లోని. అండ్ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చింది. సో కిచెన్ గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఉన్నాయి ఇందులోని. ఇక్కడ మనకి చూడండి టాండమ్ బాక్సెస్ అనేవి మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు వీళ్ళు. అన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. సో సాఫ్ట్ క్లోజర్స్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే డోర్స్ అనేవి మనం ఒకసారి వేసినా కూడా స్లోగా క్లోజ్ అవుతూ ఉంటాయి, లైఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ కార్నర్లో చూసుకున్నట్లయితే పూజా మందిర్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. సో ఇదిగోండి ఇది లోపల పూజా మందిర్. ఇది చాలా సింపుల్గా ఉంది పూజా మందిర్ అనేది చూడండి. ఒక విండో వచ్చింది అక్కడ. వర్క్ చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు, చూసుకోండి మొత్తం అంతా కూడా. ఇక్కడ ఒక వాల్ యూనిట్ కూడా ఇచ్చేసారు. ఇల్లు ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇల్లు వచ్చేసరికి మనకి KURNOOLలో ఉండడం జరిగింది. KURNOOLలో ఎక్కడంటే సుదిరెడ్డిపల్లిలో అయితే ఉండడం జరుగుతుంది. డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకసారి మీరు పూర్తిగా వీడియో చూసిన తర్వాత మాకు కాంటాక్ట్ అవ్వండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇప్పుడు లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది తొమ్మిది తొమ్మిది బై పద్నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది. కెటెన్ రాడ్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీళ్ళు ముందుగానే. అండ్ ఫాల్ సీలింగ్లో చూసుకున్నట్లయితే మనకి ఫోర్ లైట్స్ అయితే యూజ్ చేస్తారు. అండ్ మనకి ఇందులో కోవ్ లైటింగ్ కూడా వచ్చేసింది చూడండి. గోల్డ్ అండ్ వైట్ కలర్ మిక్సింగ్లో అయితే రావడం జరిగింది లైటింగ్ కూడా. ఎదురుగా వార్డ్రాప్ ఇది, ఇంక్లూడింగ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు ఇందులోనే. మిర్రర్ కూడా వచ్చేసింది చూడండి అక్కడ. అండ్ విండోస్ కూడా మనం చూసుకున్నట్లయితే గ్రిల్స్ అనేవి మనకి ట్వెల్వ్ ఎంఎం గ్రిల్స్ అయితే వచ్చేసాయి. అండ్ మనకి ఇందులో మనం చూసుకున్నట్లయితే యూపీవీసీ విండోస్ అయితే రావడం జరిగింది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ మనకి డోర్స్ ఫినిషింగ్ అంతాని. హ్యాండిల్స్ కూడా మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు.
అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూడండి. సో మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది వచ్చేసరికి KURNOOL సుదిరెడ్డిపల్లిలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అండ్ అట్లాగే మనకి ఇది లేఅవుట్లో ఉండడం జరిగింది. బయట చూసుకున్నట్లయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే రావడం జరుగుతుంది. సో వాటర్ ట్యాంకు, పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇలా చాలా ఉంటాయి ఫ్రెండ్స్ మనకి ఈ లేఅవుట్లోని. టెంపుల్స్ కూడా దగ్గరగా ఉంటుంది హౌస్ అనేది. ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇది ఆరు మూడు బై నాలుగు మూడు సైజులు అయితే ఉంటుంది. కింద ఫ్లోరింగ్ నుంచి వాల్స్కి మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. అండ్ ఆ కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగింది, బ్రాండెడ్ కంపెనీవి. సో పదండి ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. సో ఇప్పుడు నేను మీకు ఈ హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసరికి మనకి ఎయిటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇది నెగోషియబుల్ ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గుతుంది, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే పెడతాను, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా తీసుకున్నారు. డిజైన్ కూడా బాగుంది. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి వాల్కి యూజ్ చేసిన కలర్స్ చూడండి, అన్నీ కూడా మంచి డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. లైట్ పింక్ కానీ, లైట్ బీచ్ కలర్ కానీ ఇట్లాంటి కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. సో ఇది వార్డ్రోబ్, ఇది కింద స్లైడింగ్ వచ్చేసింది. టాప్లో చూసుకున్నట్లయితే మనకి నార్మల్ ఓపెన్ డోర్స్ యూజ్ చేశారు. ఇది టెక్స్చర్డ్ ఫినిషింగ్ ఫ్రెండ్స్, ఇది లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి. సో చాలా బాగుంది. ప్రతి రూమ్లో కూడా ఫ్యాన్స్ ఇస్తున్నారు, ప్రతి చోట ఉన్నాయి. కిచెన్లో, డైనింగ్ ఏరియా ప్రతి దగ్గర కూడా మనకి ఇవి ఉన్నాయి, లైట్స్, ఫ్యాన్స్ ఇవన్నీ. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో లోపల ఒకసారి చూడండి ఏ విధంగా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది నాలుగు మూడు బై ఐదున్నర సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందులో కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ ఇవన్నీ కూడా మనకి జాగ్వార్ కంపెనీ అయితే వీళ్ళు యూజ్ చేయడం జరిగింది ఇందులోని. సో నేను మీకు హౌస్ ప్లానింగ్ ఇస్తాను అని చెప్పాను కదా, ఒకసారి హౌస్ ప్లానింగ్ కూడా చూడండి. తర్వాత మనం బయటకు వెళ్ళి బయట నుంచి ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కూడా చూద్దాము. ఇదే ఫ్రెండ్స్ ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి ముప్పై అడుగులు వెడల్పు, నలభై ఐదు అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఈ ప్లానింగ్లో మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ మనకి బయట మనకి చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. అండ్ లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో పక్కనే కిచెన్, డైనింగ్ ఏరియా టోటల్ అంతా కూడా ఒకే విధంగా ఇచ్చేసారు టోటల్ అంతాని. అండ్ లోపల చూసుకున్నట్లయితే టూ బెడ్రూమ్స్ వచ్చేసి చూడండి. So master bedroom, children's bedroom రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చేసాయి. ప్లేస్ కూడా ఇంటి చుట్టూరు బాగానే వదిలారు వెలుతురు అనేది ఎక్కువ రావడం కోసం. సో టోటల్ ప్లానింగ్ అంతా ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. రైట్, తీసుకున్నారు కదా. ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ అనేవి మీ సొంత స్థలానికి కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరికైనా వాళ్ళ స్థలానికి ఏదైనా కావాలి అనుకున్నా కూడా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా తక్కువ ప్రైస్కే పక్క వాస్తు ప్రకారం ఇంటి ప్లానింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో చూసారు కదా, ఇదంతా కూడా హాల్ ఇది. ఇంకా మనం ఒకసారి బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళి పైన ఎలా ఉంది ఏంటి అని కూడా చూద్దాము. సో ఫ్రంట్ అంతా ప్లేస్ ఇదిగోండి. గార్డెన్ ప్లేస్ కూడా ఇచ్చేసారు మనకి. హౌస్ బయట కొంచెం ప్లేస్ వదిలేరు వీళ్ళు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి షూ ర్యాక్ ఇచ్చేసారు వీళ్ళు, చెప్పులు షూస్ ఎట్లాంటివి పెట్టుకోవడం కోసం. బాగుంది, డిఫరెంట్గా తీసుకున్నారు. అండ్ లోపల మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. సో ఇది బాత్రూమ్. ఇది పదని పైకి అయితే వెళ్దాం మనం. సో ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరిదైనా వాళ్ళ వాళ్ళ ఇల్లులు అనేవి ఏపీ తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నేను మీకు క్లియర్గా డీటెయిల్స్ పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ హౌస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మేము చెప్తాం మీకు. స్టెప్స్ చూసుకున్నట్లయితే ఫ్లోర్ పెయింట్ అనేది యూజ్ చేయడం జరిగింది. అండ్ మనం పైకి వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే ఒక నైన్ పిల్లర్స్ కనబడుతున్నాయి చూడండి. కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు సౌత్ వెస్ట్ కార్నర్లోనే. సో చుట్టూరు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి ఫ్రంట్ సైడ్ ఇదంతా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.